మత్తిప సందిప పూరాత పెజే పై విషయాన్ని పంచుల ముంగట ఏ నిశపానీయాలు లేకుండా వ్రాసి ఇచ్చునది నిజము. ఇది బగా పంచాయతీనగా. పంచాయతీనగా లీకింతెర్ సెలే. ఏ నిశపానీయాలు సేవించకుండా రాసి ఇచ్చినది నిజము. ఉంది పేపర్ తగా, ఉంది పంచాయతీనగా లిహికీనెకే ఏ నిశపానీయాలు లేకుండా రాసి ఇచ్చినది నిజము ఇంతిటస్కే మీ పేందగా సారా పూస్ మైనతగా కల్లుంజి జీవహింస కీతెకే మీ పేన్ బావ మాయర్ బతల్? ఉంది ఆలోచించండి. పూస్ మైనా వేరి మిమ్మట్ పేన్ పేన్ ఇంజికును, నిమ్ నిషాతే మంజికును, పేన్ కీసికును హింస కీసెర్ కీతెకే మా పేన్ బావ మాయర్ బతాల్? ఉంది ఆలోచించట్. మిమ్మట్ నేండు జంగుబాయిన్ ప్రత్యక్షం కియన్ లాసికున్ నడి దోహ్చి వాతిట్. అది ప్రత్యక్షం ఆయనతకే మిమ్మట్ బద్ రీతితే తాకన, బద్ విచార్తే తాకన. తన్ మన్ ధన్ జంగుబాయిన్ అర్పణ్. నీవ మందా గిర అర్పణ్ కీతి, నీవ ధన్తున్ గిర అర్పణ్ కీతి, నీ మందున్ గిర నేడగా జంగుబాయిన్ మున్న అర్పణ్ కీతి, నాకు బతే లాగో, నీ నిష్టతే నన్న సరి తాకంతోన్ ఇంజెర్ వాతి. అదేన్ లాసి తాన ఏతు కిస్కున్ మైనా మెన్ తాకికి అని మున్నగిరే మా పేకురు కాండిర్కున్ ఈ సరి తోకిర్తే ఊర్గిరే ఈ సరితగ వాసి తాకని. బతి నేండు యావత్ మా సమాజం బచ్చడై పెచ్చార్సి మంత. అదేన్ లాసి కరికీవల్ నేండు సంసార్తగా సంస్కార్ బచ్చనే కొత్త మందను, నీకు సంస్కార్ కరికియో, నీకు బచ్చోర్ పేర బిల్డింగ్ మందార్, సంస్కార్ కరికియో, కరికియో, నీవ సంసార్తగా ఈతల్ ఆధ్యాత్మికనగా, ఈతల్ సేవతగా వాకితే మీకు సంస్కార్ కరే మాయర్, సంసార్ కరే మాయర్, అతి జల్బతే కరే మాయో. అనాడీర్ మంతర్. దరిద్రం రేకట్ మూడు మంతర్ మా ఆదివాసులు. అదెన్ లాసి బచ్చిరే సంత్ సొత్తేర్, హనుమంత్ గురు, సురాజ్ గురు, భీమరావు మహారాజ్, గంగాదాస్ మహారాజ్, వీర్ బోర్గ పుడతేర్. కోయ జాతి.